హాయ్ అండి, మా అపార్ట్మెంట్లో మా ఇంటి ఎదురుగా అయితే ఒకరు ఉన్నారనమాట. వాళ్ళకి కృష్ణ మందిరం ఉంది. అండ్ వాళ్ళైతే కృష్ణుడికి చాలా ఎక్కువ భక్తులు అనమాట. నార్త్ ఇండియన్స్ కదా, వాళ్ళైతే దివాళీ సెలబ్రేషన్స్ బాగా జరుపుకుంటూ ఉంటారంట. అండ్ నాకైతే వాళ్ళ మందిరంకి కృష్ణుడికి డెకరేట్ చేయడానికి ఈ బ్లౌజెస్ అయితే స్టిచ్ చేయమన్నారు లేస్ వేసి. నేను ఆల్రెడీ వాళ్ళ ఇంట్లో అయితే ఒక 4 స్టిచ్ చేశాను అనమాట. అండ్ మిగతావి కూడా ఇంటికి పంపించారు మా పిల్లలు వచ్చాక. అండ్ రోజు కూడా హెల్ప్ చేయమని చెప్పారు. అండ్ కృష్ణుడి కోసమే కదా, ఎంతమందికి దొరుకుతుందండి ఇలాంటి అదృష్టము. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఇంకైతే మెటీరియల్స్ ఇంటికి తీసుకొచ్చి స్టిచ్ చేసి అయితే ఇచ్చానమాట. ఇదిగోండి ఈ లేస్ అయితే ఈ బార్డర్ మొత్తంకి వేసి ఇవ్వాలి, ఫినిషింగ్ అనేది నీట్గా రావాలని చెప్పారనమాట ఆవిడ.
ఇవి స్టిచ్ చేసేటప్పుడు మనసుకైతే చాలా ప్రశాంతంగా ఆనందంగా అనిపించింది. ఆ దేవుడికి మన చేతులతో స్టిచ్చింగ్ చేసేటప్పుడు హ్యాపీ అనిపిస్తుంది కదా, ఎవరికి దొరుకుతుంది ఎలాంటి అదృష్టం అనిపించింది అనమాట. అండ్ దీని తాలూకు అవుట్ఫిట్ ఎలా వస్తుందో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, ఫాలో అయిపోండి.